Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
Vijayabharat చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు వై కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో వారికి అత్యంత సన్నిహితులు అమెరికాలో ఉన్నటువంటి సౌరభ్ కపూర్ వారి సౌజన్యంతో వారి ముద్దుల కుమారుడు చిరంజీవి కైరా కపూర్ తొమ్మిదవ జన్మదినం సందర్భంగా కావలికి సమీపంలో చెరువుకట్ట గిరిజన సంఘములోని నిరుపేద గిరిజనులకు చికెన్ బిర్యానీ ప్యాకెట్స్, అరటి పండ్లు, బిస్కెట్ ప్యాకెట్స్, దుస్తులు, వంట పాత్రలు పంపిణీ చేయడం జరిగింది. వక్తలు ప్రసంగిస్తూ విజయభారత్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేద, బడుగు, బలహీన వర్గాల వారికి కిరణ్ కుమార్ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు అంకిత భావంతో చేస్తుంటారని, ఈ రోజు అమెరికాలో ఉంటున్న సౌరభ్ కపూర్ వారి ప్రియపుత్రుడు కైరా కపూర్ జన్మదినం నేపథ్యంలో నిరుపేద గిరిజనులకు ఇలాంటి సేవా కార్యక్రమంలో చేయడం సంతోషకర విషయమని, జన్మదినములకు వృధా వ్యయప్రయాసాలు చేయకుండా నిరుపేదలకు ఉపయోగపడే కార్యక్రమంలో నిర్వహించడం హర్షణీయమని తెలిపారు. పై కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు S K Basha, Ratnamma foundation M V Prasadarao, happy సేవా సంస్థ సయ్యద్ గనీ బాషా, కిరణ్ తల్లిదండ్రుల హనుమంతరావు, విజయలక్ష్మి, సమాధి కొండలరావు, రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కావలి చెరువుకట్ట గిరిజన కాలనీలో ఉన్న నిరుపేద కుటుంబాలకు కావలిలో ప్రముఖ సామాజిక సేవా సంస్థ విజయభారత్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు వై కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వారికి అత్యంత సన్నిహితులు, ప్రస్తుతం అమెరికాలో కాపురం ఉంటున్నటువంటి సౌరభ్ కుమార్, వారి కుమారుడు కైరా కపూర్ తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా మన కిరణ్ కుమార్ గారి ద్వారా గిరిజన కాలనీ వాసులకు చికెన్ బిర్యానీ, అరటిపళ్ళు, బిస్కెట్ ప్యాకెట్సు, వాళ్ళకి వంట పాత్రలు, గుడ్డలు ఇవన్నీ కూడా వారి పేరు మీద పంపిణీ చేయడం జరిగింది.
కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టండి.
కిరణ్ కుమార్ గారు సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్న సందర్భం.
వృద్ధాశ్రమాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేసి మరీ నిరుపేదలుగా ఉన్న వారిని హక్కున చేర్చుకొని వారి జీవితాల్లో కూడా వెలుగు నింపేటటువంటి పరిస్థితి. ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ కిరణ్ కుమార్ కానీ వారి శ్రీమతి కానీ వీళ్ళందరూ కూడా సామాజిక సేవ కార్యక్రమాల్లో ముందుండేటటువంటి ఈ నేపథ్యంలో ఈరోజు చెరువు కట్ట గిరిజన కాలనీలో మరి పేద గిరిజనులకి మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోష విషయము, ఆనందకర విషయం కూడా తెలుపుకుంటున్నాం. మరి మనం చాలా చోట్ల చూస్తున్నాం, పుట్టినరోజు జరిగినా లేదా ఇంకో కార్యక్రమం జరిగినా వృధా ప్రయాసాలు చేసి వృధా ఖర్చులు చేసి అనవసరంగా కార్యక్రమాలు చేసుకుంటూ మరి వృధా చేస్తున్నారు.
రండి వెనక్కి.
మరి ఇటువంటి కార్యక్రమం భోజనాలు, మరి వాళ్ళకి అరటిపళ్ళు, పోతే గుడ్డలు, పాత్రలు, ఇటువంటి ఆ డబ్బుతో సరఫరా చేస్తే వారి జీ పేదల జీవితాల్లో వెలుగులు నింపేటటువంటి అవకాశం ఉంటుందని కూడా తెలియజేసుకుంటున్నాం.
సంపత్ సంపత్ సార్ వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి సౌరభ్ కపూర్ వాళ్ళ కొడుకు యొక్క తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
సౌరవ్.
ఈ కార్యక్రమంలో మా గౌరవ అధ్యక్షులు బాషా గారు, గనీ బాషా గారు, ప్రసాద్ గారు, కొండలరావు గారు, మన యొక్క రామప్రసాద్ పాల్గొనడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఇటువంటి మంచి కార్యక్రమాలు మన ఆర్గనైజేషన్ తరపు నుంచి చేయడం అనేటువంటిది చాలా హర్షణీయంగా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
మాలినీదేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.